Hi hello welcome to R Telugu. ఇటీవల సచివాలయంలో జరిగిన మీటింగ్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహంతో పాటు సీఎం revanthreddy కొన్ని విషయాలు అయితే చర్చించారు. ముఖ్యంగా వచ్చేసి ఆరోగ్యశ్రీ మీదనైతే కొన్ని విషయాలు అయితే చర్చించారు. ఆరోగ్యశ్రీలో ration card పెట్టాలా ఉంచాలా అన్నది దాని మీదనైతే ఎక్కువగా ఫోకస్ చేసినట్టయితే మనకు కనబడుతుంది. ఇంకా వైద్య శాఖను ఎలా అభివృద్ధి చేయాలి అయితే చర్చించారు. సో విషయాలు ఏంటిది మనం ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక విషయానికి వెళ్తే ఆరోగ్యశ్రీ కార్డులో ration card ఉండాలా లేక దాన్ని తొలగించాలా అన్న అంశంపై అయితే వీరు చర్చించబోతున్నారు. సో ఈ ration కార్డుని ఎందుకు తొలగించాలని అనుకుంటున్నారంటే ఈ మధ్యన కొత్త రేషన్ కార్డులు అప్లై చేసేవారు ఎక్కువైపోతున్నారు. సో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఆధార్ కార్డ్ సెంటర్ దగ్గర అయినా, రేషన్ షాప్ దగ్గర అయినా, మీ సేవ దగ్గరనైనా అయితే వాళ్ళు ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఈ ration card అన్నది ఈ ఆరోగ్యశ్రీలో నుండి తీసివేయాలా వద్దా అని ఈ అంశం పైన అయితే సీఎం revanthreddy అయితే చర్చించబోతున్నారు. ఇంకా సీఎం revanthreddy ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పనులు, పనితీరు ఎలా ఉన్నాయి అని అడిగి అయితే తెలుసుకున్నారు. ఇందులో కొన్ని అంశాలను అయితే సీఎం revanthreddy అయితే పరిశీలించాలని చెప్పారు. అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 3 నెలలకు ఒకసారి ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించాలని, మెడికల్ కాలేజీలు ఉన్న ప్రతి చోట పారామెడికల్ నర్సింగ్ కాలేజీలు ఉండాలని, అందరికీ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డును సిద్ధం చేయాలని సీఎం revanthreddy ఆరోగ్య వైద్య శాఖ మంత్రి రాజా నరసింహంతో కలిసి చర్చించారు. ఇప్పటికే ఉన్న ఆరోగ్యశ్రీ 270 కోట్ల బకాయిలను వెంటనే చెల్లించాలని అయితే వారు సూచించారు. అట్లాగే వరంగల్, ఎల్బీ నగర్, సనత్ నగర్, అల్వాల్లో చేపడుతున్న Telangana institute of medical science super speciality ఆసుపత్రులను నిర్మించాలని, ఇందుకోసం కామన్ పాలసీలు తీసుకురావాలని అధికారులు అయితే సూచించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ ను సిద్ధం చేయాలని, ఈ డిజిటల్ హెల్త్ కార్డు ప్రొఫైల్ ఒక యూనియన్ నంబర్ తో అనుసంధించాలని, దానితో అత్యవసర పరిస్థితుల్లో సరైన వైద్యం అందించాలని, ఇంకా ఈ హెల్త్ కార్డుని ఆరోగ్యశ్రీకి అనుసంధించాలని అయితే చెప్పారు. ఇంకా బీబీ నగర్ లో ఎయిమ్స్ లో పూర్తి స్థాయి వైద్య సేవలను అందుబాటులో తీసుకురావాలని, ఇవి అందుబాటులోకి వస్తే ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలకు ప్రయోజనం కలుగుతుందని అయితే వారు చెప్పారు. ఇంకా ఉస్మానియా ఆసుపత్రి విస్తరణలో నెలకొన్న సమస్యలను అధికారులకు సీఎం వివరించగా, ఉస్మానియా హెరిటేజ్ భవనానికి సంబంధించిన వ్యవహారం కోర్టులో ఉన్నందున కోర్టు సూచనల ప్రకారం ఎలా ముందుకెళ్లాలో నిర్ణయం తీసుకుందామని, ఇంకా జూనియర్ డాక్టర్లు, ఆశా వర్కర్లు, స్టాఫ్ నర్సులకు ప్రతి నెల క్రమం తప్పకుండా జీతాలు అందేలా చూడాలని, 108, 102 సేవల పనితీరుపై మరింత మెరుగైన సేవలను అందించేలా చూడాలని అయితే ఆదేశించారు. సో ఇలాంటి అంశాలపైన అయితే ఇంకా ముందు ముందు అయితే చర్చించబోతున్నారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. R telugu YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.